ఒక సహోదరి అడగమన్నారండి, అన్యులు ఇంటికి వెళ్ళి వారు విగ్రహ సంబంధమైన భోజనాలు పెట్టుకున్నప్పుడు క్రైస్తవులను ఆహ్వానిస్తే అవి తినవచ్చా లేదా? చనిపోయిన వారింటి దగ్గర దినం భోజనాలు తినవచ్చు?
ప్రశ్నను రెండుగా అడిగారు. ఒకటి, విగ్రహార్పితం తినవచ్చా? రెండు, దినం భోజనాలు తినవచ్చా? వాస్తవంగా ఇప్పుడు ఇది చాలా ఎక్కువ చర్చ జరుగుతూ ఉందన్నమాట, విగ్రహార్పితం తినవచ్చా అని. సూటిగా చెప్పాలి అంటే సుత్తి లేకుండా, సూటిగానే అంటారు కదా, సూటిగా సుత్తి లేకుండా స్ట్రైట్గా విగ్రహార్పితము తినకూడదు, బైబిల్ ప్రకారం తినకూడదు. మనకు క్రొత్త నిబంధనలో చెప్పేటప్పుడు అపోస్తుల కార్యగ్రంథము పదిహేనవ అధ్యాయము మనం గమనించేటప్పుడు చాలా స్ట్రైట్గా, ఏమి డొంక తిరుగుడు ఏమీ కూడా లేదు, చాలా స్ట్రైట్గా ఏం చెప్తూ ఉన్నాడంటే ఒకసారి మనం చదువుకుందాం. అపోస్తుల కార్యగ్రంథము పదిహేనవ అధ్యాయము. పౌలు తన మొదటి సువార్త ప్రయాణం తర్వాత తిరిగి వచ్చాడు. యెరూషలేములో తిరిగి వచ్చిన తర్వాత అపోస్తులు అక్కడ పెద్దలు ఉన్నారు, వారి ఆధ్వర్యంలో చర్చ జరుగుతూ ఉంది. చర్చ జరిగేటప్పుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఇరవై రెండవ వచనం నుంచి చూసినప్పుడు, అప్పుడు సహోదరులు ముఖ్యులైన బర్సబాను మారుపేరు గల యూదా శీల తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్నబాతోనూ అంతియోకయకు పంపుట యుక్తమని అపోస్తులకు పెద్దలకు సంఘమంతటికి తోచెను. బాగా గమనించండి, వీరు వ్రాసి వారి చేత పంపింది ఏమనగా, ఎందుకంటే చాలామంది అన్యులు మారుతూ ఉన్నారు, యూదులు మాత్రమే కాదు అన్యులు మారుతూ ఉన్నారు. వాళ్ళు దేన్ని ఆచరించాలి, దేన్ని ఆచరించకూడదు. ముఖ్యంగా కొందరు యూదుల్లో ఉండే సున్నతి వాళ్ళు కూడా ఆచరిస్తే తప్ప రక్షణ సాధ్యపడదు అని కూడా అంటూ ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాల గురించి మాట్లాడుతూ, పెద్దలైన సహోదరులు అంతియోకయలో, సిరియాలో, కిలికియాలో నివసించు అన్యజనులుగా నుండిన సహోదరులకు శుభము. కొందరు మా యొద్ద నుంచి వెళ్ళి తమ బోధ చేత మిమ్మను కలవరపరిచి మీ మనస్సును చెరుపుచున్నారని వింటిమి. వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు గనుక మనుష్యుల్ని ఏర్పరిచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు తమను తాము అప్పగించుకొనిన బర్నబా, పౌలు అను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుట యుక్తమని మాకందరికీ ఏకాభిప్రాయం కలిగెను. ముఖ్యమైన విషయం గమనించండి. కాగా యూదా శీలను పంపి ఉన్నామో వారును నోటి మాటతో ఈ సంగతులు మీకు తెలియజేదురు. విగ్రహములు అర్పించిన వాటిని, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఏమేమి విసర్జించాలో చాలా క్లియర్గా ఆ రోజే వారందరూ కూడా కూర్చొని మాట్లాడి వ్రాసి పంపించారు.
దీన్ని కొందరు ఏం చేస్తూ ఉన్నారంటే తిమ్మిని బొమ్మిని చేస్తూ ఉన్నారని అంటారు కదా, అలాగేం చేస్తున్నారంటే రోమా పత్రిక, కొరింథీ పత్రిక అక్కడల్లా ఉంది బలహీనమైన మనస్సాక్షి, బలమైన మనస్సాక్షి రకరకాలు చెప్తూ ఉన్నారు. అంటే బలహీనము బలమని వీళ్ళు రాసి పంపించేటప్పుడు తెలియదా వాళ్ళకి? ఇంత క్లియర్గా రాస్తే చాలా చాలా క్లియర్గా రాశారు ఏం విసర్జించాలి అని. అంటే ఒకవేళ బలమైన మనస్సాక్షి కలిగిన వాళ్ళు తినవచ్చు, బలహీనులు విసర్జించాలంటే మరి ఇక్కడ ఎందుకు వీళ్ళు రాశారు? కాబట్టి విగ్రహార్పితం తినవచ్చా అంటే బైబిల్ ప్రకారము విగ్రహార్పితాన్ని విసర్జించాలి. రెండవది, దినం భోజనం తినవచ్చా అని అంటూ ఉన్నారు. దినం భోజనం అంటే ఒకవేళ విగ్రహార్పితానికి సంబంధించింది అయితే విసర్జించాలి. ఏమి విగ్రహార్పితానికి సంబంధం లేదు అంటే మనకేంటంటే భారతదేశంలో ఇక చనిపోయిన తర్వాత భోజనాలు పెట్టాలి కదా అని పెడతారు. అలా సాధారణంగా పెట్టేటువంటి భోజనం అయితే తినటానికి ఏ విధమైన అభ్యంతరం లేదు. కానీ అది విగ్రహార్పితం అయితే ఖచ్చితంగా మానివేయాలి. అది చనిపోయినప్పుడు పెట్టినా, బతికున్నప్పుడు పెట్టినా, పుట్టినరోజుకు పెట్టినా, ఏ రోజుకు పెట్టినా విగ్రహార్పితం అయితే తినకూడదు. విగ్రహార్పితం కాకుండా సాధారణ భోజనం అయితే తినవచ్చు. అది ఏ అకేషన్ అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఊర్లో కావచ్చు, అడవిలో కావచ్చు, ఎక్కడైనా ఒకటే ప్రిన్సిపల్. విగ్రహార్పితం అయితే తినకూడదు, కాకపోతే తినొచ్చు.